ప్రియమైన తెలుగు ప్రజలందరికీ నమస్కరిస్తూ ఈ రోజు మన మిత్రులు లాలు నాయక్ గారు సామాజికంగా సమాజంలో తిరుగుతూ ఎక్కడ అసమానతలు ఉంటే అక్కడ గొంతెత్తి వారి వాయిస్ని వినిపిస్తూ వస్తున్న క్రమంలో మన దగ్గరికి వచ్చారు. నమస్తే లాలు నాయక్ గారు, చాలా దయచేసి మీ గురించి, మీ యొక్క కార్యాచరణ గురించి మన మిత్రులు చెప్పండి.
నమస్తే. నమస్తే అండి. నమస్తే, నా పేరు లాలు నాయక్ రమావత్, బహుజన్ రాజ్యం పార్టీ జాతీయ అధ్యక్షుడిని. నమస్తే అందరికీ. అన్ని సామాజిక వర్గాలకు మేము ఒక మెసేజ్ ఈ దేశంలో ఇవ్వబోతున్నాము, ఈ రాష్ట్రంలో కూడా మంచి మెసేజ్ ఇవ్వబోతున్నాం అనే కాన్సెప్ట్ తోటి నేను మిత్రుడు కోటేశ్వరరావు నాయక్ దగ్గర రావడం జరిగింది. సో అది ఏంటంటే ముఖ్యమైన విషయము, మన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో జనాభా దామాషా ప్రకారము రిజర్వేషన్లు అమలు చేయాలి. ఆర్థికంగా కూడా ఎకనామికల్గా కూడా జనాభా దామాషా ప్రకారమే చేయాలి. ఎందుకంటున్నామంటే ఇన్ని సంవత్సరాల నుంచి, డెబ్బై సంవత్సరాల నుంచి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా రిజర్వేషన్ అమలు అవుతుంది. నైన్టీన్ సెవెంటీ ఎయిట్ అప్పటి నుంచి రిజర్వేషన్ అమలు అవుతున్నా కానీ ఇప్పటి వరకు ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడనే ఉంది. సామాజికంగా ఆర్థికంగా రిజర్వేషన్, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఎంప్లాయీలలో కూడా ఇబ్బంది ఉంది, సామాన్య ప్రజలకు కూడా ఇబ్బంది ఉంది. ఎందుకనంటే మన రిజర్వేషన్ చైతన్యం చేసుకొచ్చింది తప్ప ఎడ్యుకేషన్లో ఎంప్లాయ్మెంట్లో కొద్ది భాగము పెరిగిరు కానీ అంత మాత్రం ఇంకా ఎక్కువ డెవలప్ కాలేకపోతున్నారు. అందుకనే ఒక విషయానికి సమాజానికి మనం తెలియపరిచేది ఏంటంటే, Creamy Layer అనే పదానికి సుప్రీంకోర్టు గైడ్లైన్స్, ఈ దేశంలో డబ్బున్నవాడు డబ్బు లేనివాడు అంటే ఈ రెండు పదాలకు మనం చాలా స్పష్టంగా మెసేజ్ ఇచ్చినామంటే దాని గురించి చాలా క్లారిటీగా అందరికీ తెలిసేటట్టు, డబ్బున్నవాడు ఒక ఒక టెన్ పర్సెంట్ ఉన్నా కానీ లోగా అంటే డబ్బు లేని వాళ్ళు కింద చాలా మెజారిటీ పీపుల్ ఉన్నారు. వాళ్లకు న్యాయం జరగాలంటే, సామాజిక న్యాయం జరగాలంటే ఈ రాష్ట్రంలో ఎవరైతే డబ్బున్న వాళ్ళు ఉన్నారో ఒక ఒక స్థాయిలో వాళ్ళు Creamy Layer నుంచి అమలు చేసుకోవాలి.
అంటే Non Creamy Layer గా మారిపోవాలి.
ఎస్, Non Creamy Layer గా నాకు అవకాశాలు వచ్చింది రిజర్వేషన్ పైన, నా తోటి సోదరులు కూడా అవకాశం ఇవ్వాలి అనే కాన్సెప్ట్ మనలో వాళ్ళ దగ్గర నుంచే చైతన్యం రావాలి, వాళ్ళ నోటి నుంచే పలకాలి. వాళ్ళు మనం వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తున్నామంటే అరే లాలు నాయకు కోటేశ్వరరావుకు లేదు కాబట్టి వాళ్ళకు అవకాశాలు రాలేదు కాబట్టి మనకేదో మన మీద ఏడుస్తున్నారు అనే కాన్సెప్ట్ కాదు ఇది. కానీ ఆర్థిక పరమైన విషయాలకు కొన్ని విషయాలకు మనం గోచరంగా ఉంచకుండా పబ్లిక్గా రావాలి. రెండు సార్లు ఎమ్మెల్యేలు అయినప్పుడు, రెండు సార్లు ఎంపీలు అయినప్పుడు అన్ని అనుభవించారు వాళ్ళు రాజకీయ ఫలాలు. కాబట్టి అవకాశాలు వేరే వాళ్ళకి ఇవ్వాలి. అది ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, రాజ్యసభ కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, అన్ని ఆ రిజర్వేషన్ ఫలాలన్నీ వాళ్ళు ఆల్రెడీ అనుభవించారు. కాబట్టి తోటి సోదరుడు ఈ Creamy Layer అనే దానికి పదానికి కోటేశ్వరరావు గారు మీ ఎట్లాంటి వాళ్ళు సమాజానికి కొద్దిగా మాకు సపోర్ట్ ఇస్తే మేము ఇది కొంతమంది నేను ఇప్పుడు కలుస్తున్నా జీవన్ లాల్ను అంటే ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్లను, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళను, ఎల్ఐసి డిపార్ట్మెంట్ వాళ్ళను, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళను వాళ్ళని కలుస్తున్నా. కలిస్తే వాళ్ళతోటి నేను కొద్దిగా ఆలోచన విధానం ఎట్లా ఉంటుందని కొద్దిగా వాళ్ళకు నేను హిట్ ఇస్తున్నా. ఏమని, Creamy Layer పెడితే ఎట్లా ఉంటది, మనలో Creamy Layer ఉంటే ఎట్లా ఉంటది అని అంటే అన్నా కొంతమంది అంటారు అబ్బా ఇది మంచి పదమే అంటారు, కానీ కొంతమంది ఇప్పుడే వద్దు కదా అంటే అంటే ఇప్పుడే వద్దంటే ఎట్లా?
అయితే ఒక్క నిమిషం, thank you. మీరు చాలా మంచిగా విపులంగా విశదీకరించి చెప్తున్నారు. వాస్తవంగా Creamy Layer అంటే ఒక పరిధి. ఇప్పుడు నేను ఉన్నానండి, నేను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారం ఎవరైతే ఆర్థికంగా లేదా ఆ సామాజికంగా వెనుకబడి ఉన్నారో, ఉదాహరణకు నేను ఉన్నాను ఎస్టీ లంబాడి, లంబాడి వాళ్ళు కూడా గిరిజనులుగా ఏ విధంగా ఉన్నారో, వాళ్ళ జీవన వృత్తి ఏంటి, జీవన విధానం ఏమిటి, వీళ్ళ వేషధారణ ఏమిటి, వీళ్ళ వంటకాలు ఏమిటి, అసలు వీళ్ళ జీవనం ఏ విధంగా కొనసాగుతుందనే విషయాలని ఆయన దృష్టిలో పెట్టుకొని రాసిన రాజ్యాంగంలో మనకు రిజర్వేషన్ తప్పకుండా అవసరం. లేకుంటే ఎప్పుడు వివక్షతకు గురి కావడమే కాకుండా ఇంకా ఆర్థికంగా అసమానతలకు దూరం అవుతూ ఇంకా మనం పైకి రాలేమనే కోణంతోనే ఆలోచించారు. కానీ ఇప్పుడు Creamy Layer అనే వరడు మన మిత్రుల ద్వారా నేను మీకు తెలియజేసేది ఏంటంటే, ఎవరైనా సరే ఒక ఆర్థికంగా ఒక స్థితికి వచ్చిన తర్వాత, ఉదాహరణకు ఇప్పుడు ఓబీసీ ఉంది అంటే సెంట్రల్ గవర్నమెంట్ టెన్ పర్సెంట్ అని రిజర్వేషన్ ఇచ్చారు అంటే చూసారా, ఒక ఎవరైతే అప్పర్ క్యాస్ట్ గా ఎవరైతే ధనిక వర్గం కిందికి ఉన్నారో వాళ్ళు రెడ్డి, వెలమ, కాపు ఎవరైనా కావచ్చు, వాళ్ళలో కూడా వెనకబడిన వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఓబీసీ అనే ఆ రిజర్వేషన్ టెన్ పర్సెంట్ ఇచ్చారు. దానికి లిమిటేషన్ కూడా పెట్టారు, ఎయిట్ లాక్స్ కంటే తక్కువ మినిమం ఆదాయం ఉన్న వాళ్ళకి ఇది వర్తిస్తుందని. ఇదే పద్ధతిని all S C, S T, B C, O B C అందరిలో కనుక ఇది కనుక వర్తింపజేసినట్లయితే, నేనున్నాను, నాకు జాబ్ వచ్చింది, ఈ హోదాలో ఉన్నాను, అయితే నా తర్వాత తరానికి మళ్ళీ Creamy Layer వర్తింపజేసినట్లయితే నా కొడుకు వస్తేనేమో, ఎందుకంటే నేను ఆర్థికంగా పై స్థితిలో వచ్చాను, సామాజికంగా మంచిగా ఉన్నాను, నా కొడుకుకు అందరు అంటే నాతో పాటు నా సామాజిక వర్గం పిల్లల కంటే మంచి స్థితిగా చదివించాను కాబట్టి ఆయన ఓపెన్ లో జాబ్ కొట్టుకుంటాడు.
ఎస్,
ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాలకు చెప్పబడుతున్నారో, అంటే నా సామాజిక వర్గం అయినా పర్వాలేదు, వాళ్ళ పిల్లలకు ఈ రిజర్వేషన్ వర్తింపజేయాలి. అంటే ఏం చేయాలి, ఎవరైతే ఒక్కసారి రిజర్వేషన్ ఫలాలను పొంది మంచి స్థితికి వచ్చారో అతనికి Non Creamy Layer గా పరిగణింపబడేటట్టు ఉండాలి. అంటే ఇప్పుడు నేను ఉన్నాను, ఉదాహరణకు ఎస్టీ, ఎస్టీ సర్టిఫికెట్ ఉంటుంది, కానీ మళ్ళీ తర్వాత తరానికి నా పిల్లలు ఓపెన్ కేటగిరీ కిందకి వెళ్ళిపోవాలి.
ఇటు వర్గం వాళ్ళకే ఉపయోగపడేటట్టు ఉంటుందనే భావనతోనే మంచి ఇది మంచిది, ఇది కాదని ఎవరైనా కనుక చెప్తే మాత్రం వాళ్ళు స్వార్థపరులు, స్వార్థానికి వాళ్ళు బానిసలు.
ఆ సామాజిక వర్గమే.
ఎందుకంటే ఇవన్నీ పనికిరాని మాటలండి. Creamy Layer అయితే నూటికి నూరు శాతం మనం దాన్ని సమ్మతించాల్సిందే, రాబో తరానికి అందరికి ఉపయోగపడాల్సిందే.
ఎస్, ఇప్పుడు కోటేశ్వరరావు గారు మేము చెప్పిందంటే ఇప్పుడు మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా రిజర్వేషన్ ఫలాలు ఎవరికి అందాలా ఎవరికి అందవద్దు అంటే హీనాతిహీనమైన స్థితిలో ఉన్న వాళ్ళకే రిజర్వేషన్లు అమలు కావాలి.
ఎస్,
అందుకనే అది గిట మీరు అమలు చేయకపోతే మనమే పాలకులం కావాలి అనేది కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పడం జరిగింది. ఆయన వల్లనే ఇవాళ మనం ఈ బహుజనులకు ఇంత చైతన్యం వచ్చింది కాబట్టి ఆయన చెప్పిన మాటల్లో కొంత ఒక టెన్ పర్సెంట్ ఆచరణలో మనం చూపెడితే ఆయనకి ఇవాళ ఒక రకంగా మనం బానిసలుగా కాకుండా ఆయన మార్గము చెప్పిన మార్గాన్ని ఎంచుకున్న మార్గానికి మనం ఆయన ఎంట నడవడంలో ఆయన జయంతులు కానీ వర్ధంతులు కానీ చేస్తున్నాం కాబట్టి ఆయనకు చాలా ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే Creamy Layer అనే దానికి Non Creamy Layer అనే దానికి ఇదంతా చాలా స్పష్టంగా Creamy Layer లేకపోతే ఒక హయ్యర్ కమ్యూనిటీలో వాడు ఓపెన్ లో పోకపోతే కింది స్థాయిలో వాళ్లకు అవకాశాలు దొరకవు. కాబట్టి Creamy Layer అనేది మన సామాజిక వర్గాలకు అన్నిటి అందరినీ కలుస్తా నేను. ఎందుకంటే ఒక పార్టీ పరంగాను ఒక కమ్యూనిటీ పరంగాను వాళ్ళ దగ్గర పోతాను, చైతన్యవంతం చేస్తాను, వాళ్ళతోటి వాళ్ళ నోటితోటి అగర్శ కాదు అన్న వాళ్లకు ఎందుకు కాదు అనేది కూడా ఆయన క్లారిటీ అవ్వాలి. ఎందుకు కాదు అనేది కూడా ఇప్పుడు కోటేశ్వరరావు లెక్కనే ఇప్పుడు నాకు నా Creamy Layer అవసరం లేదు, నాకు రిజర్వేషన్ అవసరం లేదు, సర్టిఫికెట్ ఉంటుంది, సర్టిఫికెట్ ఎక్కడ కూడా ఉండబోదు ఎస్టీలనే. కానీ ఆర్థిక స్తమత అంటే ఆర్థిక ఇబ్బందులు ఎవరికి ఉంది ఎవరికి లేదు అనే దానిపైననే చాలా క్లారిటీగా మనం అన్ని సామాజిక వర్గంలో పోక మన సామాజిక వర్గాల హయ్యర్ క్యాడర్లో ఎవరు ఉన్నారు వాళ్ళతోటి నేను చాలా క్లియర్ గా కలవబోతున్నాను. ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఇంకెవరైనా హోదాలో ఉంటే వాళ్ళ దగ్గర కూడా, సైంటిస్టు, డాక్టర్ల దగ్గర, ఇప్పుడు డాక్టర్ల దగ్గర కలిశాను, తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళని కలిశాను, ఎల్ఐసి డిపార్ట్మెంట్ లో కలిశాను, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ లో కలిశాను. ఇవన్నీ కలిసి రౌండ్ టేబుల్ సమావేశానికి అతి త్వరలో మీ అందరి సమక్షంలో ఒక రౌండ్ టేబుల్ సమావేశానికి ఏర్పాటు చేసి మన సామాజిక వర్గాలకు ఈ Creamy Layer Non Creamy Layer ఎవరనేది ఒక మంచిగా మీ అలాంటి వాళ్ళను ఇంకా కొంతమంది గైడ్ చేసేటోళ్ళను.
అయితే ఇక్కడ ఒకటి మీరు గమనించాలి, ప్రతి కులములో ప్రతి మతంలో, ఇక ఎందుకంటే ఇది నేను చూశాను, వాళ్ళకి వ్యక్తిగతంగా నేను చెప్పదలుచుకోలేదు, కానీ చీడ పురుగులాగా ఎవరైతే ఉన్నారో బానిస బతుకులకు ఎవరు అలవాటు పడి ఉంటారో అటువంటి వాళ్ళు ఎప్పటికైనా సరే జాతి ద్రోహులుగా మిగిలిపోతారు. నేను ఉన్నానండి, వాస్తవంగా నాకు ఉన్నటువంటి మిత్రులలో ఎక్కువ శాతం రెడ్డి సామాజిక వర్గానికి వాళ్ళే ఉన్నారు. కానీ నాకు ఇద్దరే ఇద్దరు రెడ్డిల వల్ల చాలా ఇబ్బందులు కలిగినాయి. ఒక రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పాలేరు ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి గారు స్వతహాగా ఆయన అంటే స్వహస్తాలతో సంతకం పెట్టిండు నా జాబ్ తీపించాలని. చూడండి, అంటే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఒక ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి గారు కేవలం ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేక కళ్ళతో కపటంతో ఈర్ష్యతో రగిలిపోతూ ఆయన చేసిన వల్ల నేను ఎన్నో ఇబ్బంది పడాలి, కానీ నా నీతి నిజాయితీ నియమాలు నన్ను మళ్ళీ ఎమ్మటే మన వెన్న వెన్న ముద్దలో ఒక వెంట్రుకలు ఎట్లా తీస్తామో చూశారంటే, ఎప్పుడు తీసారో సౌండ్ రాదు, ఏం రాదు, అల్లకంగా వస్తది. అలాగా బయటపడ్డా. అంటే ఒక ద్రోహి, ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఒక ద్రోహికి నేను బలి అవ్వాల్సిన వ్యక్తిని మళ్ళీ కాపాడబడ్డాను. ఎందుకంటే సేవాలాల్ మహారాజ్ పుణ్యాన నేను ఈ స్థాయికి ఉన్నాను. ఎవరైనా కానివ్వండి, మనము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యాన ఈ స్థాయిలో ఉన్నాను కాబట్టి ఆ రక్తం ప్రవహిస్తుందనే వాస్తవం. ఎందుకంటే నేను కలలో కూడా మా జాతిని కానీ, జాతి సామాజిక వర్గాన్ని కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ కాదు, ఏ ఒక్కడు ఫోన్ చేసినా కూడా అందరికీ స్పందించే వ్యక్తిని నేను. అయితే ఈ Creamy Layer విషయంలో మన మిత్రులు వచ్చారు కాబట్టి దీంట్లో మన వర్గాల్లో బీసీ ఎస్సీ ఎస్టీ ఏదైనా కానీ దాంట్లో స్వార్థ రాజకీయాల్ని దృష్టి పెట్టుకొని స్వార్థంతో మాట్లాడే దుర్మార్గులు ఇక నుంచి మీలో మార్పు రావాలి. అందరూ విజయ్ అందరూ స్వతహాగానే ఎస్ Creamy Layer వల్ల ఉపయోగం ఉందనే విషయాన్ని క్షేత్రస్థాయిలో మనము ఈ యొక్క వాదనని తీసుకుపోయి దీని మీద అద్భుతంగా చర్చ జరగాలి. నలుగురిలో బాగా చర్చ జరిగి అందరూ తమంతట తాముగా రావాలి. చదువుకున్న విద్యార్థులకు న్యాయం జరగాలి అంటే ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు Non Creamy Layer గా సర్టిఫికేట్ తీసుకోవాలి. అప్పుడే యూనివర్సిటీలో కానీ విశ్వవిద్యాలయాల్లో చదువుకున్న పిల్లలకి గొప్ప గొప్ప జాబ్ వచ్చే అవకాశం ఉంది ఎస్టీ రిజర్వేషన్ ద్వారా అనే వాదనను నేను ఏకీభవిస్తున్నాను. ఈ విషయంలో నాతో ఈ రోజు చర్చ జరిపినందుకు మరొక్కసారి మీకు ధన్యవాదములు. ఫైనల్ గా మీరేమైనా చెప్పదలిస్తే చెప్పండి సార్.
Thank you. ఇప్పుడు లాస్ట్కి ఇంకోటి ఏంటంటే, మీ వాదనానికి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి మీరు యాజ్ ఒక హోదాలో ఉన్నారు కాబట్టి మీకు చాలా చాలా thanks Koteswararao గారు. ఎందుకంటే Creamy Layer ను మేము రావటం రావటం దాంతో మీరు ముంగల్ నుంచి అంగీకరించడంలో పెద్ద మనసుతోటి ముందు ఉన్నారు కాబట్టి మీలాంటి వాళ్ళు ఎంప్లాయీస్ అందరు ముందుకు వస్తే మన సమస్యను ఆ రౌండ్ టేబుల్ సమావేశం చాలా పెద్ద ఎత్తున సక్సెస్ అవుతుంది కాబట్టి ఆ రౌండ్ టేబుల్ సమావేశం అందరినీ పిలిచి పేరు పేరున్న వాళ్ళందరినీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
అయితే అయితే ఇక్కడ ఒకటి, ఇప్పుడు మన లాలు నాయక్కి ఈ ఇప్పుడు లైవ్ లో మీకు చెప్తున్నాను. ఇప్పుడు నేను నా కొడుకును కూడా ఒప్పిస్తాను. నా కొడుకు జాబే, నేను కానీ నా కొడుకు కానీ మేము ఎస్టీలో Non Creamy Layer గా సర్టిఫికేట్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాము అనేది వాస్తవాన్ని మీరు అందరికి చెప్పండి.
Yes, thank you, thank you Koteswararao, thank you, thank you.
Pawan Koteswararao అనే వ్యక్తి, ఆయనతో పాటు ఆయన కొడుకు సూపరింటెండెంట్, ఇప్పుడు ఆయన ఇక్కడ రావడానికి దాన్ని ఆయన హోదాలు పక్కన పెట్టి ఇప్పుడు ఇక్కడ సీనియర్ సెక్షన్ ఆఫీసర్ గా వచ్చారు రైల్వేలో.
Yes, అవును,
అయినప్పటికీ ఆయనకు కూడా నేను మేము ఇద్దరము తీసుకోవడానికి రెడీగా ఉన్నామనే విషయాన్ని ప్రతి సామాజిక వర్గంలో ఉన్న వాళ్ళు అర్థం చేసుకోవాలి.
ఎస్.
ప్రతి వాళ్ళు ప్రతి మీ మీ సామాజిక వర్గంలో ఎవరైతే మంచి స్థితిలో ఉన్నారో, ఆర్థికంగా మంచి స్థితిలో ఉన్నారో లేదా సామాజికంగా మంచి స్థితిలో ఉన్నారో వాళ్ళు దయచేసి Non Creamy Layer గా మీరు కనుక పరిగణింపబడితే మీ సామాజిక వర్గంలో వెనుకబడిన వారికి మీరే చేయూతనిచ్చినట్టే, మీరే అభివృద్ధి బాటలో వచ్చేటట్టు పరోక్షంగా అంగీకరించినట్టు సహకరించినట్టు అనే వాదనను నేను ఈ ఇందు మూలంగా అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి.
ఈ సమావేశానికి ఇవాళ మా కోటేశ్వరరావు గారు పిలిచి మమ్మల్ని ఈ ఇంత సంతోషంగా పంపిస్తారని నేనైతే కలగన్నా, కానీ ఇప్పటి నుంచి కల నిజమవుతుందని చెప్పి.